emaipoe vallamo ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. emaipoe vallamo ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బ్రతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. emaipoe vallamo ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. emaipoe vallamo ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. emaipoe vallamo ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకు తను వెలుగై రాకుంటే. కనుక అంటే ఈ వెలుగుగా వచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే నా జీవితం మారింది, నాకు ఉద్యోగం వచ్చింది, నేను వ్యాపారం చేస్తున్నా, అనేక రంగాలలో ఎదుగుతున్నానంటే దానికి కారణం భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్తున్నా మనం.